సత్యానికి శక్తి ఎక్కువ అని మనం చాలా గొప్పగా చెప్తుంటాం, పురాణాలను ఉటంకిచ్చేస్తుంటాం, లేకపోతే నిజం ఎప్పటికన్నా అద్భుతం అంటుంటాం. కానీ చివరికి అబద్ధాన్ని మాత్రం అడ్డంగా నమ్మేస్తాం. అదే సందర్భంలో కుసంస్కారయుతంగా మాట్లాడేటువంటి కోణంలో నిజాయితీ పరుల్ని టార్గెట్ చేస్తుంటాం. దాని పర్యవసానం తాజాగా జస్టిస్ సిక్రీ తీసుకున్నటువంటి నిర్ణయం. వాస్తవానికి ఐక్యరాజ్య సమితిలో భారతదేశానికి సంబంధించినటువంటి న్యాయమూర్తులకి కీలకమైనటువంటి అక్కడ న్యాయ వ్యవస్థల పదవులు రావడం అనేది ఈ దేశానికి గొప్ప అదృష్టం. ఇది అప్పుడప్పుడు దొరికేటువంటి అరుదైనటువంటి అవకాశం. కొంతమంది అయ్యారు ఇంతకుముందు కూడా. ఇప్పుడు అట్లాంటి అవకాశం జస్టిస్ సిక్రీకి వచ్చింది. డిసెంబర్లోనే దీనికి సంబంధించి నిర్ణయం తీసుకోవడం కూడా జరిగిపోయింది. తాజాగా Alok Verma incident, Rafale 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 అంటూ రాహుల్ తీసుకొచ్చినటువంటి రచ్చ కారణంగా లేనటువంటి రాఫెల్కి ఏది అతి తక్కువ డబ్బులతో కొన్నదాన్ని అతి ఎక్కువ కుంభకోణంగా చూపెట్టి దాన్ని 1,30,000 కుంభకోట్లని ఒకసారి 30,000అని, 40,000అని, 70,000 ఆయన నోటికొచ్చినంత చెప్తే దాన్నే ఇక్కడున్నటువంటి మీడియా అందరూ కూడా ఎట్లయితే ప్రభుత్వం మీద ఆగ్రహంతో అడ్డకోలుగా చేసినటువంటి ప్రచారం కారణంగా అది హైలైట్ అవడం. ఇంకో పక్కన సుప్రీంకోర్టే స్వయంగా ఈ ఇష్యూలో చెప్పినా కూడా అబద్ధాన్ని పదే పదే వినిపించడం, అది ఒక ఎత్తు అయితే తాజాగా అలోక్ వర్మ ఇన్సిడెంట్. అలోక్ వర్మ అనేటువంటి ఆయన సిబిఐ డైరెక్టర్ అయ్యి ఉండి భారతదేశానికి సంబంధించినటువంటి రక్షణ విభాగంలో కీలకమైనటువంటి రాకి సంబంధించినటువంటి గూఢచారిని తీసుకొచ్చి ఎఫ్ఐఆర్ లో పెట్టి తన పక్కనుండేటువంటి అధికారిని జైల్లో పెట్టడానికి ఆడినటువంటి కుట్ర నాటకం బయటపడటంతో సిబిఐని ప్రక్షాళన చేయడానికి, కంట్రోల్ చేయడం కోసం మోడీ ప్రయత్నించినటువంటి సందర్భంలో చీఫ్ విజిలెన్స్ కమిషన్ ఎంక్వైరీ ద్వారా వాళ్ళని పక్కన పెడితే అట్లా కాదు, ప్రొసీజర్ ప్రకారం అవ్వాలి. ప్రొసీజర్ ప్రకారం అయితే ప్రధానమంత్రి, అట్లాగే ప్రతిపక్ష నాయకుడు, సుప్రీంకోర్టు న్యాయమూర్తి, ఈ ముగ్గురుతో కూడినట్టు ప్రధాన న్యాయమూర్తి, ఈ ముగ్గురుతో కూడినటువంటి కమిటీనే ఇలాంటి వాళ్ళ నియమిస్తున్నారు కాబట్టి వాళ్లే తొలగించాలని చెప్పడం. దానికి తర్వాత జరిగినటువంటి సమావేశంలో ఈవెన్ ఎవరైనా నేనే తీర్పిచ్చాను కాబట్టి నేను పార్టిసిపేట్ చేయకూడదు అంటూ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ పక్కకు తప్పుకుని తన బదులు సిక్రీని పంపిస్తే అక్కడే సిక్రీ స్వయంగా ప్రధానమంత్రి ఇచ్చినటువంటి నివేదిక, చీఫ్ విజిలెన్స్ కమిషనర్ ఇచ్చినటువంటి నివేదిక ఆధారంగా నిర్ణయం తీసుకుని అలోక్ వర్మ తొలగింపే కరెక్ట్ అని తేల్చి చెప్పడం. నాలుగు రకాలైనటువంటి అంశాలలో దేశానికి సంబంధించి నష్టం చేకూర్చేటువంటి విధంగా ప్రవర్తించారని డెసిషన్ తీసుకుంటే దీన్ని తీసుకొచ్చి రాహుల్ గాంధీ మరొక విచిత్రమైనటువంటి మెలిక పెట్టుకొచ్చారు. అది జస్టిస్ సిక్రీ రేపొద్దున అందులోకి వెళ్ళడానికి, ఐక్యరాజ్య సమితిలోకి వెళ్ళడం కోసం ఇప్పుడు ఇట్లాంటి తీర్పు ఇచ్చారంటూ మెలికపెట్టారు. దానికి ఆవేదన చెందిన సిక్రీ మీద ఇంతవరకు ఎట్లాంటి ఆరోపణలు లేవు. ఇంతకుముందు మతమౌఢ్యము లేకపోతే కనుక కమ్యూనిస్ట్ ఐడియాలజిస్టులు ఇట్లాంటి ఆరోపణలు ఉన్నటువంటి న్యాయమూర్తులు ఉన్నారు తప్పించి సిక్రీ మీద అట్లాంటి ఆరోపణలు లేవు. అట్లాంటి సిక్రీ వెంటనే రెస్పాండ్ అయ్యి ఆ మిగతా న్యాయమూర్తులు అయితే తమ మీద ఆరోపణ వచ్చినా అట్లాంటిదేమి పట్టించుకోకుండా తమేం చేస్తామో అదే చేస్తామని చెప్పి తేల్చి చెప్పి మరీ కూర్చున్నారు ఈవెన్ బెంచుల్లో కూడా. అట్లాంటిది ఈ ఇష్యూలో సిక్రీ వెంటనే నాకు ఆ పదవి వద్దని వదిలేయడం.
ఆయన త్యాగం చేశారు, కానీ అబద్ధం గెలిచింది, నిజం ఇక్కడ తల వంచుకుంది. ఇదే ఈ దేశానికి పట్టినటువంటి దౌర్భాగ్యం.